మెన్స్వేర్కి కలెక్షన్స్ తొందరగా అన్ని దగ్గర దొరకవు, ప్రమోషన్స్ కూడా చాలా తక్కువ ఉంటాయండి. బట్ మీకు నెంబర్ 1 క్వాలిటీతో ప్రీమియం కలెక్షన్ దొరికే షాప్ అండి మహిళా ఫ్యాబ్రిక్స్ అనేసి. మీకు ఇది బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 14లో, ఇది అక్కడ కూడా ఉంటుంది, మనకి రామ్కోట్లో కూడా ఉంటుంది. మెటీరియల్ చూడండి అసలు ఎంత బాగుందో, మొత్తం ఎంబ్రాయిడరీ. ఈ డిజైన్లో మీకు ఇట్లా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో ఈ డీజే టిల్లు ఆ కాన్సెప్ట్లో ఉండే కలెక్షన్స్ వాటికంటే ఇంకా ప్రీమియం క్వాలిటీలో చాలా ఉన్నాయి. ఇవంతా చూడొచ్చు. ఇది ఒకటి కొంచెం యూనిక్గా డిఫరెంట్గా ఉంది. కొంచెం బాందిని ప్రింట్స్ అవి కావాలి షిబోరి ప్రింట్స్ కావాలి అనుకునే వాళ్ళకి. అండ్ ఇది చూడండి అసలు మెటీరియల్ కానీ డిజైన్స్ కానీ ఎంత బాగున్నాయో. అండ్ ఇవన్నీ కూడా వెరీ యూనిక్ ప్యాటర్న్స్ అండి. ఇది వచ్చేసి మనకి కాంతా స్టిచ్ ఉంటుంది కదా, ఈ కాటన్ మెటీరియల్ పైన కాంతా స్టిచ్, ఇలా వీటిల్లోనే కలర్స్. ఇక్కడ లేడీస్ ఫ్యాబ్రిక్స్ చాలా ఉంటాయి, దాంతోపాటు మెన్స్ కూడా మనకి ఈ విధంగా యూనిక్ కలెక్షన్ అయితే ఉందండి. మొత్తం కూడా కాటన్ ఫ్యాబ్రిక్ మీద కాంతా స్టిచ్ ఇది. మీకు ఇవే కాకుండా ఇవి చూడండి డిఫరెంట్గా కుర్తాస్ చేయించుకోవడానికి, ఏదైనా డిజైనింగ్ dresses చేయించుకోవడానికి, ఇంకా మీకు సింపుల్ సోబర్గా కావాలి, ఇంత హడావిడి వద్దు అనుకుంటే ఇది చూడండి, జస్ట్ సింపుల్ ఒక సీక్వెన్స్ సింపుల్ థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చేసారు. ఈ డిజైన్లో అయితే మీకు ఇలా కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయండి. ఇది కూడా భలే యూనిక్గా ఉంది. జస్ట్ ఇట్లా ఒక థ్రెడ్ వర్క్, మంచి ప్రీమియం మెటీరియల్ పైన థ్రెడ్ వర్క్ లాగా మనకు ఒక స్టిచ్ లాగా వచ్చేసింది. ఇంకా ఈ కలెక్షన్ కూడా మీకు ఇందులో ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇది చూడండి, ఇట్లా జస్ట్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తారు కదా, ఆ ప్యాటర్న్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్. ఇదైతే చాలా యూనిక్ ఉందండి, సోబర్ డిజైన్, లేడీస్ బ్లౌజులుగా కూడా వాడుకోవచ్చు. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా ఇంకా ఈ కలెక్షన్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లేలో ఉండే వెరైటీస్ అండి. మీరు ఇక్కడ ఉండే కలెక్షన్స్ ఇక్కడ బంజారా హిల్స్లో ఉంటాయి, రామ్కోటి బ్రాంచ్లో కూడా ఈ విధంగా మంచి కలెక్షన్స్ ఉంటాయి. ఈ ఫ్లోర్లో ఏంటంటే ఇవే కాదు, ఇలా కాటన్ మెటీరియల్స్ కానీ ఇలా ఇంపోర్టెడ్ మెటీరియల్స్ ఫర్ లేడీస్ ఉంటాయి. మీకు ఇంకేదైనా కలర్ కాంబినేషన్స్ అట్లా లేవనుకోండి జెంట్స్కి లేడీస్కి, ఆ విధంగా చాలా కలెక్షన్ ఉంటుంది. డై చేయించుకునేది ఇన్ హౌస్ డైయింగ్ ప్రాసెస్ ఉంటుందండి, బాగా చేయిస్తారు. డెఫినెట్గా విజిట్ అవ్వచ్చు మీరు.